హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our mini vlog. Sudden గా స్వీట్ తినాలనిపించింది అనుకోండి, అప్పటికప్పుడు బయటికి వెళ్ళి తినగలమా? మన వంటింట్లో దొరికే స్వీట్ ఏంటి? ఇది కొత్తగా వచ్చిన స్వీట్ అయితే కాదండోయ్, ఎప్పటి నుంచో ఉన్న స్వీటే. కొంచెం బెల్లం, కొంచెం శనగపప్పు కలిపి అలా తింటూ ఉంటే అబ్బా చాలండి. బయటికి వెళ్ళి స్వీట్ తెచ్చుకునే ఓపిక అయితే నాకైతే లేదండి. మధ్యాహ్నం కేక్ తినాలనిపించింది. మా ఆయన గారిని కేక్ తీసుకోరా అన్న. చాక్లెట్ క్రీమ్ కేక్ తీసుకోరా అంటే మా ఆయన అయితే ప్లెయిన్ కేక్ తీసుకొచ్చాడండి. మనకేమో స్వీట్ తినాలనిపిస్తూ ఉంటుంది 24 గంటలు. ఇక ఏం తినాలా అని ఆలోచిస్తూ ఉంటే అబ్బా రెడీగా బెల్లం అయితే నలగొట్టేశానండి, మొన్న డబ్బాలో పెట్టుకున్నాను. ఇక కొంచెం శనగపప్పు కొంచెం బెల్లం అయితే కాస్త స్వీట్ లాగా బాగుందిలే అని కాస్త లాగించేస్తున్నాం వంటగదిలో కూర్చొని. బెల్లం రెడీగా నలగొట్టి ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే ఎండు కొబ్బరితో కూడా తినొచ్చండి. పైగా ఇవి హెల్దీ ఫుడ్డే. బెల్లం, శనగపప్పు, ఎండు కొబ్బరి ఇలాంటివి హెల్త్ కి మంచివేనండి. ఇక నేను తినింది కూడా కాక మా పింకీని కూడా పిలుస్తున్నా. నాకేంటోనండి, సాయంత్రానికి ఏదైనా స్వీట్ తినకపోతే మంచి నిద్ర కూడా రాదు. ఇక ఈ రోజు కర్రీస్ వచ్చేసి బయట తీసుకొచ్చుకున్నామండి. ఈ రోజు వంట అయితే చేయలేదు, వెజిటబుల్స్ అయిపోయాయి. పొద్దున మాత్రం క్యాబేజీ ఒకటి ఉంటే క్యాబేజీ కర్రీ అయితే చేశానండి. ఇక ఈవినింగ్ టైంలో వెజిటేబుల్స్ తెమ్మంటే మా ఆయన గారు చీకట్లో ఏ పుచ్చిపోయినాయో కుళ్ళిపోయినాయో తెస్తే ఎలా చెప్పండి. అందుకే రేపు మార్నింగ్ తీసుకురమ్మని చెప్పాను. ఇక ఈ పూట అయితే పప్పు సాంబారో తెచ్చిస్తానన్నాడు. రైస్ అయితే వండేస్తానన్నమాట. ఇక ఏమీ తోచక శనగపప్పు, బెల్లం, కొబ్బరి అయితే తింటున్నాం నేను మా పింకీ. ఏదో ఒకటబ్బా వంటగదిలో రెడీగా ఉంటాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Good night.